ఈరోజు ఇరగవరంలో మరి ర్యాలీ చేయటం జరిగింది కాకులిల్లందరి ఇళ్ళందరూ పరి నుంచి సోరంపూడి నుంచి ఈస్టెప్పర్ నుంచి మన కన్నాయి కుమదవీల్ నుంచి కండ్రిక మరి పేకేరు ఏలేటిపాడు యితంపూడి ఓగిడి అయినపర్రు కాకిలేరు కంతేరు ఇప్పుడు రావటం జరిగింది కొత్తపాటికి మరి ఇక్కడ మా కార్యకర్తలు అందరూ కూడా ఎంతో క్రమశిక్షణతోటి ఎండను కూడా లెక్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలని ప్రజలకు చేర్చాలి మళ్ళీ ఆయనే రావాలి ఆయన వస్తేనే మళ్ళీ న్యాయం జరుగుతుంది లేకపోతే ఈ పథకాలన్నీ కూడా అట్టకెక్కుతాయి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా దాచుకో దోచుకో పంచుకో ఏనాడు కూడా ఆయన ప్రజలకు మేలు చేసింది లేదు ఆయన ఇంతసేపు కూడా చెప్పాడంటే అది చేయడంతే ఈయన చెప్పాడంటే చేస్తాడంతే చెప్పని కూడా చేస్తే మనిషి మంచి గొడవ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అని మాకు మనవడు ఇవాళ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా తెల్లవారుజామున మాకు వాలంటీర్స్ అందరూ ఇచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరిగేది ఈ రోజున మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి మమ్మల్ని మా మనవడ కావాలని చెప్పి అయ్య అవ్వ తాతలు అందరూ కూడా అడుగుతూ ఉన్నారు ఈ పెద్దవాళ్ళందరూ కూడా మరి జగనే మాకు కావాలి ఈ పథకాలన్నీ కొనసాగాలంటే ఆయన అయితేనే ఇస్తారు ఎప్పుడూ కూడా మాయ చేయటమే లాస్ట్ టైం కూడా రుణమాఫీ చేస్తానని చాలా మోసం చేశాడు బ్యాంకుల నుంచి బంగారం కూడా తెచ్చుకోవద్దు నేనే నడిపిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు పూర్తిగా మమ్మల్ని వంచి మోసం చేశాడు అతను నమ్ము గతంలో కూడా సిలిండర్లు ఇస్తానని చెప్పిన మనిషి ఏ ఒక్క సిలిండర్ కూడా ఇవ్వకపోగా దుర్మార్గం చేసిన చంద్రబాబు నాయుడిని మిమ్ము నమ్మం బాబు అంటున్నాం నమ్మే పరిస్థితుల్లో లేము మా జగన్ బాబే రావాలి జగన్ గారే మళ్ళీ మా ఇవాళ పేదరికాన్ని తగ్గించి పెద్ద ఎత్తున ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం అందుకే జగనే రావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మే పదమూడుని జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి గెలిపిస్తానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు ఓటు మరి వన్ వచ్చింది ఆమెకిచ్చే బ్యాలెట్లో వన్లో ఉన్న ఫ్యాన్కి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను మరి ఎమ్మెల్యేగా నా గుర్తు వచ్చేటప్పటికి నాలుగో నెంబర్ గుర్తు నాలుగో నెంబర్ మీద ఉన్న ఫ్యాన్కి ఏసీ నన్ను గెలిపిస్తే ఆ ఓటెట్టుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను మరి ఆమె ఎంపీ గారు ఓటు వన్ లో ఉంటది నాది నాలుగు లో ఉంటది చెప్పి తెలియజేస్తాను మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల బెల్లువ ప్రతి ఒక్కరూ విజేతే అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే Chandana Brothers Shopping Mall, Main Bazaar, Elo